అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లో YS జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. అక్కడ బాధితులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడు ఆ విజువల్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సార్, నిన్న సండే మధ్యాహ్నం నుంచి రాత్రి నుంచి బోట్లు వస్తున్నాయి కానీ వారే బోటుల్లో ఆరుగురు తిరుగుతున్నారు. ఎంతమందిని తీసుకొస్తారు బయటికి? వాళ్ళు తిరగడమే సరిపోయింది. బయటకు వచ్చే వాళ్ళు ఇద్దరు వస్తున్నారు అంతే. మిగతా వాళ్ళు ఆరుగురు వాళ్ళే ఉంటున్నారు. బయటకు ఇద్దరు వస్తున్నారు.
ఎవరిని ఎక్కించుకోవట్లేదన్న, ఎవరిని ఎక్కించుకోవట్లే.
ఎంతమందిని ఎలా తీసుకు ఎంతమంది ఎలా బయటకు తీసుకొస్తారు
అన్న ఇప్పుడు నలభై బోట్లు వచ్చినాయి అన్న, అయినా ఉపయోగం లేదన్న.
సార్?
నలభై వచ్చినాయి,
సార్, ఏదో ఒక ఇరవై మంది ఎంతమంది ఉన్నారు సార్.
రెండు రోజుల నుంచి
ఇబ్బంది పడుతున్న ప్రజలు సార్ చాలా మంది ఉన్నారు సార్, వేలల్లో ఉన్నారు.
లోపలికి వెళ్ళట్లేదన్న, పై పైన చూస్తారన్న వీళ్ళు. లోపలికి వెళ్ళట్లే.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.